మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని పాత పాలమూరుకి చెందిన శివరాజ్ అనే వ్యక్తి M L A Yennam Srinivas Reddy P A Bharath దాడి చేశారని, తనని ఒక కొడవలితో కొట్టే ప్రయత్నం చేశారని ఒక వీడియో, ఒక ఆడియో ఇప్పుడు మనం చూస్తే మార్నింగ్ నుండి సోషల్ మీడియాలో బాగా హల్చల్ అవుతుంది. అసలు నిజంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి పిఏ ఆయన శివరాజ్ పైన దాడి చేశారా, అసలు ఏం జరిగింది అని నిజానిజాలు నిక్కచ్చిగా తేల్చడానికి R T Q news M L A Yennam P A Bharath వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అయితే అసలు ఏం జరిగింది అనేది ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, అదేవిధంగా భరత్ కూడా ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఏరియాకి సంబంధించిన వ్యక్తి శివరాజ్ నా మీద ఎమ్మెల్యే పిఏ గారు దాడి చేశారు, నాకు ఈ విధంగా దెబ్బలు కూడా తగిలాయి, రక్తస్రావం కూడా జరిగింది అని కొన్ని వీడియోలు కానీ ఆడియో కూడా సోషల్ మీడియాలో పెట్టిండ్రు. తను కూడా కంప్లైంట్ ఇచ్చాము పోలీసులకు అని చెప్పారు. అసలు నిజంగా ఏం జరిగింది, మీరు ఎందుకు ఆయన పైన దాడి చేశారా?
నేను దాడే చేయలేదు. నేను మా ఇంటి దగ్గర నేను నా మిత్రులు కలిసి మాట్లాడుకుంటున్నాం. అతనంతకు అతనే వచ్చి నాపై దాడి చేశాడు. బీర్ సీసా తీసుకొని వచ్చి పలగొట్టి నా పైన దాడి చేశాడు. దానికి సాక్ష్యం ఇదే రక్తం, నా గాయాలు, నా గాయాలు. అదే సీసా గుచ్చుకొని నేను చనిపోయింటే చనిపోయింటే ఎవరు బాధ్యులు? నేను అంతకు నేను వాళ్ళ ఇంటికి పోయినానా? నా ఇంటికాడ నేను ఉంటే కూడా అది పట్టదా సమాజానికి?
అయితే ఒక విషయం చెప్పండి, ఆయన మీ దగ్గరకు వచ్చి మీ పైన దాడి చేయడానికి అంటే మీకు గతంలో ఏమైనా గొడవలు ఉన్నాయా? అంటే మీ మధ్యలో ఏమైనా ఇష్యూస్ జరుగుతున్నాయా?
నా దగ్గర ఏం గొడవలు లేవు. గత ఆదివారం నుండి మా ఇంటి దగ్గరకు వచ్చి నన్ను దూషించడం, మా అమ్మని దూషించడం జరిగింది. అయినా కూడా మేము సామరస్యంగా ఉన్నాము. అరే మన గల్లీ పిల్లలు, మనం ఎందుకు పోవాలి పిల్లల దగ్గర కానీ నేను గమ్ముగున్నాను. గమ్ముగుంటే కూడా ఆదివారం నుండి ఇదే జరుగుతుంది రోజు.
అయితే భరత్ ఇంకొకటి ఒక ఆడియో ఏంటి అంటే, భరత్ అన్న పోలీసులను ఎందుకు పంపిస్తున్నావు, పోలీసులు వచ్చి కూడా చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, చాలా దుర్భాషలు ఆడుతున్నారు, మా ఇంటికి వచ్చి దుర్భాషలు ఆడుతున్నారు, నువ్వు పోలీసులు ఎందుకు మా ఇంటికి పంపిస్తున్నావు అని మాట్లాడినా, అంటే నీతో మాట్లాడితే నీవు కూడా దాంట్లో ఆడియోలు అంటున్నావు, నేను ఎందుకు పంపిస్తా నాకేం సంబంధం అని అంటున్నావు. సో అసలు ఈ ఈ ఈ సీన్ ఇంకా అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది, నిజంగా మీరు పోలీసులను పంపించారా, అసలు పోలీసులు కూడా అక్కడికి ఎందుకు వెళ్ళి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
గతంలో ఇదే ఆదివారం రోజు ఇదే మా ఇంటికి గత రాత్రి తాగి వచ్చిండు. తాగి వచ్చి నన్ను మా అమ్మ దూషించిండు. మా అమ్మ దూషిస్తే కూడా ఆ రోజు పదిన్నరకు పోయి నేను మా మిత్రుడు రవికుమార్ అని కంప్లైంట్ ఇచ్చొచ్చినాం. కంప్లైంట్ ఇచ్చొచ్చినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా మేమేం పోలేదు మళ్ళీ స్టేషన్కి. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. దాంట్లో దాంట్లో మేమే పంపిస్తామా పోండి అని పోలీసు వాళ్ళని? ఇప్పుడు మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరైనా దానికి తగ్గట్టు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ కూడా చేయొద్దా?
అయితే ఇక్కడ ఇంకొక విషయం, నీతోని కాంప్రమైజ్ కావడానికి భరత్ పిలిచిండు అని అక్రమ్ అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తే శివరాజ్ అనే వ్యక్తిని మీ ఇంటికి వచ్చిన తర్వాత ముక్రమ్ అనే వ్యక్తి, అంటే నీవు మీ ఎవరైతే మీ అనుచరుగా ముక్రమ్ వాళ్ళందరూ కలిసి ఆయన మీద దాడి చేశారు అని ఆయన ఒక ఆరోపణ చేస్తున్నారు. నిజంగా అంటే ఇక్కడ అక్రమ్ అనే వ్యక్తి పోవడం కానీ ముక్రమ్ మీరు కలిసి ఏమైనా దాడి చేసిండ్రు అట్లా అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం? నిజం?
అక్రమ్ అనే వ్యక్తి వెళ్ళలేదు వెళ్ళలేదు. నా ఇంటికి వచ్చి నా మీద దాడి చేస్తుంటే నా మిత్రులు ఏం అంటే నాకు రక్షణగా ఉండరా? అంటే అట్లే దెబ్బలు తినాలా? అంటే నా ఇంటి మీదకి వచ్చి నన్ను దాడి చేస్తుంటే కూడా అట్లే దెబ్బలు తినాలా?
ఒక చంపిపోండి, పీడవుతుంది. రాజకీయంగా ఎదుర్కోలేకనే ఇట్లాంటి కుట్రలు నా పైన కానీ గౌరవ ఎమ్మెల్యే గారి పైన కానీ.
ఇక్కడ మనతో పాటు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఆయన మనం ఆడియోలో కూడా చెప్పారో ముక్రమ్ అనే వ్యక్తి మా పైన దాడి చేసిండ్రు, అక్రమ్ అనే వ్యక్తి తీసుకొస్తే అన్నారు. అయితే ముక్రమ్ కూడా ఇక్కడ మన దగ్గరనే ఉన్నారు. ఒకసారి ముక్రమ్ అడిగి తెలుసుకుందాం. ముక్రమ్ గారు చెప్పండి, అసలు అంటే మీరు భరత్ ఇద్దరు కలిసి దాడి చేసిండ్రు, మీ అక్రమ్ మీ బ్రదర్ అనుకుంటా, మీ సోదరుడు ఆయన్నే తీసుకొచ్చినట్టు, ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగా అక్రమ్ తీసుకొస్తే మీరు భరత్ కలిసి దాడి చేశారు?
అక్రమ్ మా తమ్ముడు. అక్రమ్ శివరాజ్తోనికి వెళ్ళలేదు, అతనికి కాల్ కూడా చేయలేదు. మేము భరత్ ఇంటికాడ మేమందరం స్నేహితులం. ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు మేము ఆగినాం. శివరాజ్ అనే వ్యక్తి ఈ పక్క సందుల పక్క సందు నుంచి వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో సహా ఒక బీర్ సీసాని పలగొట్టుకొని వచ్చి ఈ భరత్ని పొడవడానికి పోయిండు. పోతే నేను పక్కనే ఉన్నా కాబట్టి దాన్ని అడ్డుకున్న క్రమంలో ఆ సీసా అనేది వాని చేతిలో పగిలిపోయింది. పలిగినందుకు వాని చెయ్యి కోసుకుపోయింది. వానిపైన ఎవరు దాడి చేయలేదు, అతన్ని ఏం ద్వేషించలేదు. వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాయన కానీ వాళ్ళ అక్క చెల్లెలు కానీ వాళ్ళు మాకు తో తోబుట్టులు అంటోలే. వాళ్ళని మేము ఎందుకు ద్వేషిస్తాం? వానంత మూర్ఖులం అయితే కాదు. మా ఇంట్లోకి వచ్చి వాడు మమ్మల్నే వాడు దుర్భాషలు మా ఆడపిల్లలతోనే మాట్లాడడం అనేది అది ఎంతవరకు న్యాయం అనేది మీరే చెప్పాలి.
భరత్, దీనిపైన అంటే మీ పైన దాడి పైన అనుకోండి, లేకపోతే మీ మధ్యలో జరుగుతున్న గొడవ పైన దేనిపైన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది?
కంప్లైంట్ రాత్రే మా అమ్మగారు ఇచ్చారు. కొడుకుకు అయినందుకు తల్లి ఇచ్చింది, ఇంటి దగ్గరే జరిగింది కాబట్టి మా అమ్మగారే ఇచ్చారు.
అయితే ఈ గొడవ జరుగుతుంటే ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా మేము ఉన్నాము, ఇప్పుడు ఏం జరిగింది అనేది మేము చెప్తామంటున్నారు. ఒకసారి ఇక్కడ అంటే ఇదే ఏరియాకి సంబంధించిన ప్రత్యక్ష సాక్షులు వారిని అడిగి వారి మాటలు తెలుసుకుందాం. అన్నా చెప్పండి, అసలు రాత్రి గొడవ ఏమైంది? అసలు
గొడవ ఏమైందో తెలియదు నాకు, కానీ నేను భరత్ ఇద్దరం కలిసి మాట్లాడుతున్నాము. వినాయకు వినాయకుని దాని గురించి మాట్లాడుతున్నాము. ఇంకా పేమెంట్స్ ఇచ్చేది ఉంది, దాని గురించి ఏంది ఎట్లా చేద్దాం ఏంది అని మాట్లాడుతుంటే అతను ఆ సడన్గా ఆ సందులోకి వెళ్ళి వచ్చిండు తాగి. రావడం రావడమే భరత్ని చెంప మీద కొట్టడం జరిగింది. కొట్టంగా ఏందిరా ఎందుకు కొడుతున్నావు, ఏందిరా అసలు ఏంది అని నేను అడ్డుకోవడం జరిగింది. ఆగురా ఆగురా అంటే కూడా వాడు తాగి ఉన్నాడు కాబట్టి మా మాటలు కూడా లెక్క చేయలేదు వాడు. ఆ తర్వాత దీనికి రాజకీయానికి ఎలాంటి సంబంధం లేదు. రాజకీయాలకు వ్యక్తిగతంగా వానికి ఏం కోపం ఉందో మరి తెలియదు, కానీ ఎవరు పంపించిండ్రో ఏం కథనో రాజకీయాలకు దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. వాడు తాగి ఉన్నాడు కాబట్టి ఆ గొడవ అయింది. తాగకుంటే ఆ గొడవ కాకుండా, తాగి రాకుంటే తాగి రావడం వల్లనే ఆ గొడవ అయింది. వాని చేతిలో సీసా కూడా మేము చూడలేదు అసలు. వాని చేతిలో సీసా ఉన్నది. తర్వాత పోలీసు వాళ్ళు వచ్చినాక రోడ్డు మీద బాటిల్ పలిగిపోయి ఉన్నది బీర్ సీసా. అప్పుడు చూసినాము బాటిల్ ఉందని. అందరికీ రక్తాలు అంటినాయి. ఇప్పుడు భరత్కు రక్తం అంటింది, వాళ్ళ నాన్నకు బన్నీకి రక్తం అంటింది. ఎవరి రక్తము ఏం కథ అసలు మాకే అర్థం కాలేదు.
తర్వాత వానికి చేయి తెగింది, ఆ వాడు తెచ్చిన బీర్ సీసాతో చేయి తెగిందని తెలిసింది. తర్వాత భరత్ను రావడం రావడమే భరత్ మీద అటాక్ చేసేసిండు వాడు. నేనే ఆశ్చర్యపోయినా, అసలు ఏంది ఏం కదా, నాకు కొద్దిసేపు మైండ్ ఏం పనిచేయలేదు నాకు. వాడు వచ్చి కొట్టడం కొడుతుంటే భరత్ని, ఏందిరా భరత్ని కొడుతున్నావు, ఏంది భరత్ని కొడుతున్నావు అని అంటేనే ఉన్నా, కానీ నా మాట కూడా వినటం లేదు వాడు తాగినందుకు.
శివరాజ్ చెప్పు, అసలు ఏం జరిగింది? నిజంగా MLA PA Bharat నీ పైన దాడి చేశాడా? దాడి చేసి ఉంటే ఎందుకు దాడి చేశాడు?
MLA PA భరతన్నకు భరతన్న వాళ్ళ తమ్ముడికి నాకు నాలుగు రోజులుగా చిన్న చిన్న మనస్పర్ధలు అవుతున్నాయి. మా ఎంబడి తిరుగు మా ఎంబడి తిరుగు అంటే నేను నేనేం తిరగాను, ఎవరు ఎంబడి తిరగాను. ఇంతకుముందు రెండు సంవత్సరాలు మీ పార్టీ వచ్చినప్పటికెళ్ళి నేను తిరిగిన, అప్పుడు మందు దాపి పద్దాపి వాళ్ళని కొట్టు వీళ్ళని కొట్టు అంటే ఎవరి పేర్లు చెప్తే వాళ్ళని కొట్టినా. ఇంకొక ఆయన మా గల్లీలో కుర్వా బాబు అని ఉంటాడు, నరేష్ ఆయన పేరు, అతన్ని కూడా కొట్టమని చెప్తే నేను అతన్ని కొట్టాను, నాకు ఏం అవసరం, నాకేం అనవసరం లేదు, అతని దగ్గరికి నేను వెళ్ళాను, అతను చాలా మంచివాడు అని చెప్పిన. అప్పటికెళ్ళి మనస్పర్ధలు వచ్చినాయి. ఆ తర్వాత MLA PA Bharat అన్న వాళ్ళ తమ్ముడు ఆదివారం రోజు ఉదయం, మంగళవారం రోజు ఒకరోజు కలిసి మా ఎంబడి తిరుగుతా తిరగవా, లేకపోతే నేను ఏదో ఒక కేసులో ఇరికిస్తాను, నువ్వు ఇంతకుముందు పోలీసులతో ఇష్యూ అయిన కేసు ఉంది కదా, అది మళ్ళీ ఈ ఈ ఓపెన్ చేయించి గుద్దా వల్లింగిపిస్తా అంటే ఆ కేసు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది, నేను కోర్టు బెయిల్ తీసుకున్నాను చెప్పిన. నిన్న నిన్న రాత్రి నేను క్రిస్టియన్పల్లి దగ్గర ఉండగా మా ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చారని నాకు మా ఇంటి వాళ్ళు ఫోన్ చేసి చెప్తే నేను ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళిన. మ్యాటర్ ఏందో తెలుసుకున్నాక మా నాన్నని బలవంతం చేసి మా ఇంట్లో మా అమ్మని మా అమ్మని మా అక్కని కొద్దిగా తిట్టడం జరిగింది. నేను భరత్ అన్న MLA PA Bharat అన్నకు ఫోన్ చేసి, అన్న మా ఇంటి దగ్గరికి పోలీసు వాళ్ళు ఎందుకు వస్తున్నారు, నువ్వు ఎందుకు పంపిస్తున్నావు అంటే, నేను ఎవరిని పంపలేదంటే నువ్వు నువ్వు పంపకపోతే మళ్ళీ ఎవరు పంపిస్తారు, నా మీద ఏమైనా కంప్లైంట్ ఉందా, నిన్న మొన్న నేను ఎవరైనా కొట్టిన నాన్న అని అడిగితే అది పోయి స్టేషన్లో అడగంటే స్టేషన్లో ఎవరిని అడగాలన్నా అంటే మీ ఇంటికాడికి ఎవడు వచ్చిండో వాళ్ళని అడుగురా బాయ్ అంటే అవన్నా వాళ్ళని అడుగుతా అని చెప్పిన. ఈ పాతపాలెంలో అక్రమ్ అనే అన్న ఉంటాడు భరత్ అని వెంబడి, నాకు కూడా అన్న కొంచెం క్లోజ్ అక్రమ్ అనే వ్యక్తి. అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇదేందన్న ఇంటికాడ ఆడోళ్ళని తిట్టించుకోమైంది అన్న, నువ్వని వచ్చి మాట్లాడి కాంప్రమైజ్ చేయను అని చెప్పిన. అన్న మా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఈయన అక్రమన్న భరత్ అన్న అనే వ్యక్తి కూడా మా ఇంటి దగ్గరికి వస్తా అని చెప్పి వచ్చిలేడు. ఈయన అక్రమన్న వచ్చినాక నేను మళ్ళీ భరత్ అన్నకు ఫోన్ చేసి, నువ్వేంటున్నావు అన్న వచ్చిలేవు ఇంకా, నేను ఈయన ఇంటికాడ ఉన్నా అంటే నేను అక్రమ్ని పంపించిన అని చెప్పిండు. నేనేమనుకున్నా అక్రమన్న నేను ఫోన్ చేస్తే వచ్చిండేమో అనుకున్నా. ఆడ తీరా చూస్తే భరత్ అన్ననే అక్రమన్నని మా ఇంటి దగ్గరికి పంపించిండు. నేను మాట్లాడేది కాంప్రమైజ్ చేసా, చిన్న ఇష్యూ మా మాట మాట అది ఏం పెట్టిండ్రు అని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన. నేను వెళ్ళగానే నువ్వేమనుకుంటున్నావు రా, పెద్ద రౌడీ షీటర్ అనుకుంటున్నావు, తోపు అనుకుంటున్నావు అని ఒక దెబ్బ చింపకేటి ఎమ్మెల్యే పిఏ కొట్టడం జరిగింది. నేను ఆయన గట్టిగా ఎదల మీద ఒబ్బేసిన. దొబ్బిన తర్వాత వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అది హాకీ బ్యాట్ తీసుకొని వచ్చి మొత్తం ఈపుల మీద వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కొట్టింది. ఇంకొక అన్న ముక్రమ్ అనే అన్న ఏదో తీసుకొని కొట్టిండు. నాకు తెలిసి ఒక ఐరన్ నేను కొడవలి అనుకుంటున్నా, అది ఇక్కడ కొడితే ఇక్కడ కుట్లు పడ్డాయి. మేము స్టేషన్కి అప్పుడే ఎస్ఐ సీనియర్ సారు ఆ కొట్లాట జరిగిన స్థలానికి వచ్చిండు. వచ్చి బ్లడ్ మొత్తం బ్లీడింగ్ ఎక్కువ అయ్యే కొద్దికి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో ఫస్ట్.
అయితే ఒక నిమిషం శివరాజ్, ఈ విషయంలో నాకు తెలిసిన విషయం ఏంటంటే నేను వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే అక్రమ్ అనే వ్యక్తి నీ దగ్గరికి రాలేదు, నీవే వాళ్ళ ఇంటికి పోయి గొడవ చేసినావు, అంటే ఇంకోటి అప్పటికి నువ్వు తాగి ఉన్నావని వాళ్ళు చెప్పారు. అయితే ఒక బీర్ అంటే ఏదైతే బీర్ బాటిల్ ఉందో ఆ బాటిల్ తీసుకొని నువ్వే పగలగొట్టి వాళ్ళపైన దాడి చేయడానికి ప్రయత్నించావు. సో దా ఆ దాంట్లో మీకు చేతు తెగింది, అంతేగాని వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో కొడవళ్ళు పెట్టుకోము, అటు ఎట్లా పెట్టుకుంటామని వాళ్ళు అన్నారు. సో నువ్వు నిజంగా రాత్రి తాగి ఉన్నావా? సో నీవు కూడా దాడి చేసే ప్రయత్నం చేసావా?
నేను దాడి చేసే ప్రయత్నం ఏం చేయలేదు. అక్రమణ మా ఇంటి దగ్గరికి వచ్చినట్టు నా దగ్గర వీడియో రికార్డింగ్ అది కాల్ రికార్డింగ్ ఉంది. ఆయన ఇంటికి వచ్చినట్టు ఆయన నేను మాట్లాడతాను చెప్పినందుకే నేను ఇంటి దగ్గరికి వెళ్ళిన. అక్కడ
నువ్వు నైట్ తాగి ఉన్నావా అప్పుడు?
ఏదో తాగలేను. మన ఎస్ఐ శ్రీనివాసులు సార్ కూడా టెస్టులు చేపిసప్ప అంటే చేపాను సార్ అని చెప్పిన. అక్కడ వచ్చేసి డాక్టర్ నాకు వార్నింగ్ ఇచ్చిండ్రు
ఎవరు వార్నింగ్ ఇచ్చిండ్రు?
మన సిఐ అప్పాయి సారు.
అంటే దేనికోసం వార్నింగ్ దేనికోసం ఇచ్చిండ్రు?
నేను ఫస్ట్ ఎస్ఐ అప్పాయి సారు చెప్పినాక, ఇది ఎస్ఐ సీనయ్య సార్ చెప్పినాక నేను హాస్పిటల్లో చూపించుకొని నేను ఇంటికి ఇంటికి వెళ్తుండగా తూర్పు ఖమ్మం దగ్గర ఎస్ఐ సీనయ్య సారు పోలీస్ బండి తీసుకొని వచ్చి ఆపి ఆర్ఆర్ స్టేషన్కి దారంటే ఇంకెందుకు సార్ అంటే నువ్వు మొత్తం చూపించుకోలేవురా అంటే నేను మొత్తం చూపించుకున్నా సార్ అని చెప్తే నీకు చూపించిన రిసిప్ట్ ఏడు ఉందిరా అంటే అది ఇంటి దగ్గర ఉంది సార్, ఇంటి వాళ్ళకి ఇచ్చి పంపించిన అని చెప్పిన. సార్ మళ్ళీ స్టేషన్ తీసుకపోయి నన్ను, మా అక్కని, మా భార్యని, మా చెల్లె, మా అక్కని, మా అమ్మని, మా భార్యని, మా నాన్నని రాత్రి అర్ధరాత్రి వరకు పన్నెండు ఒకటి వరకు స్టే స్టేషన్లో కూర్చోబెట్టుకొని బలవంతంగా మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయి ఇది ఏమి ప్రాబ్లం ఏం కాలేదు, స్టిచ్చర్స్ ఏం పడలేవు అన్నట్టు సృష్టించి ఇదేదో చిన్న కేసులాగా చేసి ఇడిచిపెడదాం, నా మీద కేసు చేద్దామని అనుకున్నారు. సిఐ అప్పాయి సార్ డాక్టర్లను ఎదిరించిండు. నిన్న
అయితే నీవు అంటే నీ పైన దాడి జరిగిందని ఇట్లా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్?
నిన్న ఇచ్చినాం.
ఏమని ఏమని ఇచ్చిండ్రు?
ఏం ఇదే చెప్పింది, ఇట్లా మా ఇంటి దగ్గరకు వచ్చిండ్రు కాంప్రమైజ్ అని చెప్పి ఇట్లా వెళ్ళిన ఇట్లా వెళ్ళినా ఆయన ఒక దెబ్బ కొట్టే నువ్వేమనుకుంటున్నావు రా అని చెప్పి మాట్లాడేసరికి ఆయన ఒక దెబ్బ కొడితే నేను ఎమ్మెల్యే పిఏ గారిని పుష్ చేసిన. ఆయన వెనకెళ్ళి పోయిండు, చక్కగా హ్యాకీ బ్యాట్ తీసుకొని వచ్చి కొట్టేసిండు. ఇంకొకన్నా ముక్రం అనేటైనా అది అది హండ్రెడ్ పర్సెంట్ ఐరనే, ఇక్కడ మొత్తం ఇట్లా కుట్లు పడ్డాయి, ఒక కుట్టో రెండు కుట్టో దాంతో కొట్టేసరికి చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ వచ్చి ఆపిండ్రు.
అయితే ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల పబ్లిక్ కూడా కొందరు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నువ్వు అప్పటికే తాగిన్నావు, ఆ బీర్ బాటిల్ ఒకటి ఉంది, అది పగలగొట్టుకొని వచ్చినావు, నువ్వు ఇంకా భరత్ కూడా చూపిస్తున్నాడు, ఆయన మీద ఆయన కూడా ఇక్కడ పొడిచే ప్రయత్నం చేసినావు, చేస్తే ఇక్కడ లోపల వరకు అంటే కొంచెం పై వరకు దిగిందా, లేదంటే ఆయన కూడా ఆ బాటిల్ లోపలికి కుచ్చుకునే ప్రమాదం ఉంటుండే, నేను కూడా అంటే ఆ, నా పైన కూడా ఆయన దాడి చేసిండు, చనిపోయే ప్రమాదం ఉంటుండే కదా అని అంటున్నాడు.
లేదు సార్, నేను నిన్న కూడా ఎస్ఐ సీనియర్ సార్ అడిగితే భరతన నాకు సొంతం అన్నలాగానే సార్ అని చెప్పిన, చేసేది మొత్తం ఈ ముక్రమ్ అనే వ్యక్తి అని కూడా చెప్పిన సార్. నేను మా అన్న నేను తిరిగిన ఇంట్లో నేను తిన్నా చేసిన కాబట్టి నాకు అన్న మీద నాకేమి మా భూమి గుంజుకోలేడు, నేను ఆయన భూమి గుంజుకోలేను. అ- అ- అటువంటి పగలు నాకు లేవు. ఇంతవరకు నేను ఎవరిని ఇట్లా సు- ఇట్లా సీసాలు వాళ్ళ కొట్టి కూర్చింది అవేమి లేవు.